ఏప్రిల్ పన్నెండు శనివారం నాడు హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా సాయంత్రం నాలుగు గంటలకు తాండూరులోని స్టేషన్ హనుమాన్ మందిరం నుండి మార్వాడి బజార్, భద్రేశ్వర్ చౌక్, గాంధీ చౌక్, పాత కూరగాయల మార్కెట్, వినాయక చౌక్, శాంతిమహల్ చౌరస్తా మీదుగా స్టేషన్ హనుమాన్ మందిర్ వరకు జరుగు వీర హనుమాన్ శోభయాత్రను అందరూ పాల్గొని ఐకమత్యాన్ని చాటాలని, అలాగే తాండూరుకు చెందిన అన్ని భజన మండలి వారిచే భజనలచే శోభయాత్ర సాగుతుంది. భద్రేశ్వర చౌక్ వద్ద సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేసిన శ్రీ హనుమాన్ జన్మోత్సవ సమితి తాండూర్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రతి సంవత్సరం లాగానే మరి ఈ సంవత్సరం కూడా శ్రీ వీర హనుమాన్ జన్మోత్సవ శోభాయాత్ర ర్యాలీ తాండూరు నందు స్టేషన్ హన్- రైల్వే స్టేషన్ హనుమాన్ మందిర్ నుండి ప్రారంభమై మరి రైల్వే స్టేషన్ హనుమాన్ మందిర్ వరకు ముగింపు యాత్ర కొనసాగుతుంది. కనుక మరి ఇట్టి కార్యక్రమంలో ఇట్టి ప్రతి హైందవ బంధువులు, యువతులు, యువకులు, అన్ని పార్టీల తారతమ్యం లేకుండా అందరూ నాయకులు పాల్గొనాల్సిందిగా మరి అన్ని భజన మండళ్ళు కానీ మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని చెప్పేసి, అదేవిధంగా హైందవ ఐక్యతను చాటే విధంగా ఈ శోభయాత్ర ఉండాలని చెప్పేసి కోరుతూ, మరి అదేవిధంగా రేపు జరగబోయే ఈ శోభయాత్రలో హనుమాన్ మందిర్ దగ్గర హనుమాన్ హనుమాన్ మందిర్ దగ్గర సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది కనుక మరి అందరూ కూడా పెద్ద సంఖ్యలో గ్రామాల నుండి కానీ తాండూరు నలుమూలల నుండి అందరూ యువకులు, యువతులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అందరికీ కూడా జై శ్రీరామ్. హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన తాండూరులో హనుమాన్ జన్మోత్సవ శోభాయాత్ర రేపు పన్నెండవ తారీఖు జరగబోతా ఉన్నది. సాయంత్రం నాలుగు గంటలకు స్టేషన్ హనుమాన్ మందిరం నుంచి మార్వాడి బజార్, భద్రేశ్వర్ చౌక్, గాంధీ చౌక్, పాత కూరగాయ మార్కెట్, వినాయక్ చౌక్ మీదుగా తిరిగి మళ్ళీ స్టేషన్ స్టేషన్ హనుమాన్ మందిర్కి శోభాయాత్ర చేరుకుంటుంది. ఈ శోభాయాత్రలో అందరూ కూడా పాల్గొని మన యొక్క ఆధ్యాత్మిక వాతావరణాన్ని అలవర్చాలని, అలాగే భక్తిభావంతో అందరూ కూడా పాల్గొని సాంస్కృతిక సంప్రదాయాలను కాపాడే విధంగా ఉండాలని, ముఖ్యంగా ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమంలో భద్రేశ్వర చౌక్ వద్ద సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలి. అలాగే శోభయాత్ర పొడవునా అందరూ కూడా ఉండి మన యొక్క ఐక్యత చాటాల్సిన అవసరం ఉంది. ఈ హనుమాన్ జన్మోత్సవ శోభయాత్ర సందర్భంగా కూడా లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. దాంట్లో మొదటి బహుమతిగా యూనికార్న్ బైక్, తర్వాత రెండో బహుమతిగా one twenty five C C Honda Activa పెట్టడం జరిగింది. దాని యొక్క డ్రా కూడా రేపే పన్నెండవ తారీఖు స్టేషన్ హనుమాన్ మందిరం యందు మూడు గంటలకు డిఎస్పీ గారి చేతుల మీదుగా తీయబడుతుంది. కాబట్టి ఈ హనుమాన్ శోభాయాత్ర ఏదైతే ఉందో ఈ శోభాయాత్రలో అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని మన యొక్క ఐక్యతను చాటి సాంస్కృతిక సాంప్రదాయాలు రక్షించే విధంగా అన్ని భజనా మండళ్లతో కూడా భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. సామూహిక హనుమాన్ చాలీసా కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తాండూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.